నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. రాబోయే ఆరు నెలల్లో కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. మరి రాశ్యాధిపతి చంద్రుడు అవటం వల్ల, మరి చంద్రుడికి ఇష్టమైన వారం సోమవారం అవటం వల్ల శివానుగ్రహం కలగాలి అనే ఉద్దేశంతో శివ ధ్యానంతో చెప్పడం జరుగుతుంది. వందే శంభు ఉమాపతిం సురగురుం, వందే జగత్కారణం, వందే పన్నగభూషణం మృగధరం, వందే పశూనాం పతిం, వందే సూర్య శశాంకవహ్నినయనం, వందే ముకుంద ప్రియం, వందే భక్త జనాశ్రయించ వరదం, వందే శివం శంకరం. ఓం నమః శివాయ. ఈ రోజున కర్కాటక రాశి వారికి ఈ ఆరు నెలల్లో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి చెప్తున్నాం. రాశ్యాతు తృతీయ స్థానంలో కేతు సంచారము, అలాగే అష్టమంలో శని సంచారము, నవమంలో రాహు సంచారము, ఏకాదశంలో గురు సంచారము జరుగుతుంది. ఈ అక్టోబర్లో గురుడు వక్రం చేత ఇక ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ మూడు నెలలు అనుకూలంగా ఉంది. నవంబరు, డిసెంబరు, జనవరి నెలలు ప్రతికూలంగా ఉన్నాయి ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి. అష్టమంలో శని సంచారం వల్ల ఈ యొక్క శని భగవానుడు ప్రతికూలంగా ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి. అలాగే ధనపరంగా చూసుకున్నట్లయితే రావాల్సిన ధనం, ఆకస్మికంగా వచ్చే ధనం కానీ, ఎవరి దగ్గరైనా స్తంభిత ద్రవ్యం ఏ ధనం ఉన్నప్పటికీ కూడా అది రావడానికి కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటుంది. ఈ మూడు నెలల్లో వస్తే వస్తుంది, లేదంటే కొంచెం ఇంకా టైం తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంది. ధన సమస్యలు అవి కొద్దిగా ఉంటాయి ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారికి విశేషంగా చెప్పాలనుకుంటే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చంద్రుడు అధిపతి అవటం వల్ల అనుకూలతలుగా ఉంటారు. రాశ్యాధిపతి చంద్రుడు వల్ల ఈ వృత్తి వ్యాపారాలు కలిసి వస్తూ ఉంటాయి. వ్యాపారం కూడా అనుకూలంగా ఉంటుంది, కొంతమేర పర్వాలేదు. నష్టాలు అయితే చూడరు కానీ లాభాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి. ఎందువల్ల అంటే అష్టమ శని సంచారం వల్ల అనారోగ్య సమస్యలు రావటం వల్ల దృష్టి పెట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగే భాగ్యంలో తృతీయ స్థానంలో కేతు సంచారం ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే గురుడు ఏకాదశంలో ఉండడం వల్ల, గురుబలం ఉండడం వల్ల కొన్ని సమస్యలు పరిష్కారమై బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యా పరంగా చూసుకుంటే చక్కటి విద్యాబుద్ధులు రావటము, చక్కటి నిర్ణయాలు తీసుకోవటము అట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా గురు బలం ఉండడం వల్ల చక్కటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశి వారికి. అలాగే వృత్తిపరంగా అనుకూలతలు ఉన్నాయి, వ్యాపార పరంగా అనుకూలతలు ఉన్నాయి ఈ రాశి వారికి. వృత్తి వ్యాపారాలు కూడా చక్కటి అనుకూలం, ఎందుకంటే కుజుడు అనుకూలంగా ఉన్నాడు, చంద్రుడు అధిపతి అవడం వల్ల వీళ్ళు ఎదుటి వారి మనసు గెలుచుకోవడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే అష్టమంలో శని సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల కొంచెం జాగ్రత్త, ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు, తగు నిర్ణయాలు తీసుకోవటం చాలా మంచిది. అలాగే సినీ రంగం చూసుకున్నట్లయితే ఏకాదశంలో గురు సంచారం వల్ల వీరు చెప్పిన పని అనుకూలతగా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సినీ రంగం అనుకూలంగా ఉంది. అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులు కూడా గురుబలం ఉండటం వల్ల కొంచెం అనుకూలతలు ఉన్నాయి. వీళ్ళు కూడా అనారోగ్య సమస్యలతో ఉంటారు, కొంచెం జాగ్రత్త వహించాలి ఆరోగ్య విషయంలో రాజకీయ నాయకులు. అలాగే స్టాక్ మార్కెట్ చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్లో మూడు నెలలు చక్కగా బాగుంది కాబట్టి చక్కటి స్టాక్స్ లో పెట్టుబడి పెట్టినట్లయితే స్టాక్ మార్కెట్లో లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది. తర్వాత మూడు నెలలు స్టాక్స్ పడిపోయే అవకాశాలు ఉంటాయి, తగు జాగ్రత్తలు వహించడం మంచిది. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం చక్కటి అనుకూలతగా ఉంది ఈ రాశి వారికి. ఎందువల్ల అంటే ఒక ఆరోగ్య సమస్యలు తప్ప ఏకాదశంలో గురుడు ఉండడం వల్ల చక్కటి అనుకూలత ఖచ్చితంగా ఉంది వీళ్ళకి. ఎందువల్ల అంటే లగ్న శుక్రుడు ఉండడం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో విజయకేతనం ఎగరవేయటం, వీళ్ళు అనుకున్నటువంటి సైట్స్ అవన్నీ కూడా సేల్ అవడం ద్వారా అనుకూల యోగాలు రావడం, లాభాలు ఆర్జించడం, ఇట్లాంటి అవకాశాలు ఈ karkataka రాశి వారికి ఉన్నాయి. అలాగే వివాహ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వివాహ అనుకూలత ఉంది. చక్కటి సంతాన యోగం కూడా ఖచ్చితంగా కలిగే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. అయితే ఈ శని వక్రము, గురుడు వక్రం వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఈ అక్టోబర్ దాటిన దగ్గర నుంచి నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా ఈశ్వరుడికి ఏకాదశ రుద్రాభిషేకము, మారేడు దళములతో రుద్ర హోమాన్ని చేయడం ద్వారా చక్కటి అనుకూలతలు వచ్చి అనుకూలమైన యోగాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే ఈశ్వరుడికి ప్రదోష కాలంలో అర్చన చేయటం, ప్రతినిత్యము సాయంత్రం వేళ ఆరు గంటల సమయంలో అర్చన చేయటం ద్వారా karkataka రాశి వారికి అనుకూలమైన యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రాబోయే ఆరు నెలల్లో ఈ యొక్క karkataka రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రంగంలో ఎలాంటి విజయాలు, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి చక్కగా చెప్పడం జరిగింది. ఈ తత్తత్ పరిహారాన్ని చేయడం ద్వారా అనుకూలతలు ఏర్పాటు చేసుకుని చక్కటి అనుకూలంగా ఉంటారని కోరుతూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్ పై నా నంబరు రోల్ అవుతూ ఉంటుంది. నాకు నన్ను కాంటాక్ట్ చేసినట్లయితే చక్కగా మీకు జాతక సమస్యలు, వివాహము, ఉద్యోగము, వ్యాపారము, సంతానము, అన్ని పరంగా అన్ని విష అన్ని విషయాల యందు కూడా ఒకవేళ ఏదైనా ధనం స్తంభించినా, ఏదైనా బాధలు ఉన్నా అన్నిటికీ కూడా చక్కటి పరిహారాలు చెప్పి ఆ పరిహారాలు చేయడం చేయడం జరుగుతుంది. తద్వారా ఆ దైవ బలంతో మీ అనుకూలతను చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నమస్కారం. జ్యోతిషరత్న అవార్డు గ్రహీత మీ రవికిరణ్ శర్మ. వహించాలి సంతాన విషయంలో కూడా పుట్టిన సంతానం సరిగా మాట వినకపోవటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి సంతాన విషయంలో. అలాగే వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వృత్తి గురుబలం ఉండడం వల్ల వృత్తి వ్యాపారం అనుకూలంగానే ఉంటుంది. కానీ అనుకున్నటువంటి ధనం ఆశించలేరు. అలా ధన రాబడి కొంచెం తగ్గుతుంది గతంలో కంటే కూడా, గ్రహానుకూలం తక్కువగా ఉండటం వల్ల. సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినీ రంగ అనుకూలత తక్కువగా ఉంది, ప్రతికూలంగా ఉంది. అలాగే సినీ పరిశ్రమలో సినిమాలు తీసేవారు షూటింగ్స్ అనుకున్న టైంకి జరగకపోవటము, అట్లాగే అనుకున్న సమయానికి రిలీజ్ చేయలేకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు ఎదురు చూస్తారు ఖచ్చితంగా. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల రియల్ ఎస్టేట్ రంగం కూడా ప్రతికూలంగా ఉంది, జాగ్రత్తలు వహించాలి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ కూడా పెట్టేవారు జాగ్రత్తగా పెడుతూ ఉండాలి ఆచితూచి. గురుబలం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క రాహు వల్ల చికాకులు సమస్యలు వస్తూ ఉంటాయి. అనుకున్నట్టుగా సడన్ గా షేర్ పడిపోవటము, ఇబ్బందులు పడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి. రియల్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు కూడా జాగ్రత్త వహించాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి అనుకూలత కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఎందువల్ల అంటే ఏలినాటి శని ప్రభావం ఖచ్చితంగా ఉంది. జన్మ రాహు, జన్మలో రాహు ఉంటే సర్పదోష కారకుడు. ఈ సర్పదోషాల వల్ల, పితృదోషాల వల్ల అనుకున్న పనులు ఎక్కడొక్కడ స్తంభించిపోతూ ఉంటాయి. అందువల్ల తగు జాగ్రత్తలు వహించాలి. వీళ్ళకల్లా రాహుకు అధిష్టాన దేవత అమ్మవారు దుర్గా అమ్మవారు కాబట్టి వీళ్ళు విశేషముగా దేవి ఖడ్గమాల ప్రతినిత్యము పారాయణ చేయడం అనుకూలంగా ఉంటుంది. అలాగే అమ్మవారికి సప్తశతి పారాయణ చేయించుకోవటము, నవచండీ పారాయణ, ఏకచండీ హోమం చేసుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈశ్వరుడికి విశేషంగా ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకుంటే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం తగ్గడం జరుగుతుంది, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి. మరి మీనరాశి వారికి ఈ ఆరు నెలల్లో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని గురించి చక్కగా వివరంగా చెప్పడం జరిగింది. మీకు చెప్పిన పరిహారాలు చేసుకుని అనుకూలంగా మార్చుకోవచ్చు. ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, రాజకీయం, సినీ రంగం, కుటుంబంలో పరిస్థితులు, వృత్తి, వ్యాపారం, సంతానం, వివాహం, రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్, వైద్య, వ్యవసాయ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్యకి కూడా చక్కటి పరిష్కారం నా దగ్గర ఉంది. నా నంబర్ స్క్రీన్ పై అవుతోంది. చూసి చక్కగా జాతక సమస్యలు, ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కారం చెప్పి తత్త పరిహారం చేసి మీకు అనుకూలంగా మార్చగలను. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.